కృష్ణం వందే జగద్గురుం. సద్గురునాథ్ మహారాజ్ కీ జై. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇవాళ సుదినం నిర్వికార నిర్గుణ తత్వం ప్రసాదించినటువంటి మంత్రోక్తమైన చతుర్వేదాలను బ్రహ్మ నాలుగుగా విభజించినట్టుగా సనాతన ధర్మం చెబుతుంటే, అటువంటి చతుర్వేదాలను సామాన్య ప్రజానీకానికి అర్థమయ్యే రీతిలో అష్టాదశ పురాణాలుగా మార్చి రచించి సనాతన ధర్మ ప్రచారానికి మొట్టమొదటి అడుగు వేసినటువంటి యొక్క మహర్షి వ్యాసుడు. వ్యాసుడంటేనే వ్యాసం అనగా వివరించినవాడు, లేదా పదార్థమును ప్రతిపదార్థముగా మార్చి అర్థమును సవివరంగా తెలియజేసిన వాడు అని అర్థం. అటువంటి వ్యాస మహర్షి పుట్టినరోజు ఆషాఢ పూర్ణిమ, దీన్ని గురు పూర్ణిమగా చెప్పడం జరుగుతుంది. వ్యాసుని మొదలుగా సనాతన ధర్మ ప్రచారానికి దత్తాత్రేయ స్వామి, ఆదిశంకరుల వారు అంతా ఒకటే, సృష్టి స్థితి లయ కారకులందరూ ఒక్కరే అని పరబ్రహ్మ తత్వాన్ని విపులీకరించినటువంటి దత్తుడు. అసలు శివ పంచాయతన పూజను ప్రారంభించి మానవాళి అంతా కూడా అందరినీ పూజించవచ్చు అని తరతమ భేదాలను మరిపించేలా చేసినటువంటి యొక్క ఆదిశంకరుడు ఈ గురు పూర్ణిమ నాడు వందనీయులే. మన ప్రాంతంలో కేవలం మాట మాత్రంగా తాను భుజించేటప్పుడు ఒక యాచకుడు అమ్మా భిక్షాందేహి అని అన్నప్పుడు, తన ఆత్మీయులు వారిని వారించినప్పుడు తన ముందున్నటువంటి యొక్క ఆహారాన్ని భిక్షకునికి వేసి అది మొదలుగా తాను అన్నాన్ని స్పృశించను, తినను అని తన చరమాంకం వరకు కేవలం ఇతర పదార్థాలపైనే ఆధారపడినటువంటి యొక్క శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారు భావమే బలం, భగవన్నామమే ముక్తికి త్రోవ, నాదాన్ని మించిన సాధనం మరొకటి లేదు అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి యొక్క భావానంద స్వామి వారు అహంకారం పతనానికి నాంది, నిత్యం భగవంతుని సేవలో మమేకమై సంసార బాధ నుండి విముక్తుల్ని కావడానికి సాంద్రమైనటువంటి ఆనందం ఒక్కటే మూలమైన మార్గమని ఆచరించి చెప్పినటువంటి శ్రీ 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 సాంద్రానంద స్వామి వారు కొన్ని అడుగుల ఎత్తుకు తన యోగ విద్య చేత నదీ ప్రవాహంలో కూడా తేలుకొని ఉండి మానవుడు ఏదైనా సాధించగలడు అని తెలియజేసినటువంటి యొక్క అఖండానంద స్వామి వారు నన్ను కాదన్నను ప్రేమ పాత్ర సుతులున్నారెందరో నీకు అని తల్లి సేవ మాత్రమే అన్నిటికీ మూలమని, ఆమెనే ప్రపంచానికి దిక్కని ఎలుగెత్తి చాటినటువంటి యొక్క చంద్రమౌళి శాస్త్రుల వారు బుడిబుడి నడకల నుండి మొదలు జీవనానికి అవసరమైనటువంటి మానసిక ధైర్యాన్ని అందజేసేటువంటి యొక్క ప్రతి తండ్రి, అంతకుముందు మానవ జన్మలోనే కాదు ప్రతి జీవి తన మొదటి ను తన మొదటి నాటి నుండి సుఖం వచ్చినా కష్టం వచ్చినా పలికే ఒకే ఒక మాట అమ్మ అన్న ఆ గురువు నుండి, ఆది గురువు నుండి మొదలు కేవలం విజ్ఞానమే కాదు జీవన విధానాన్ని కూడా ఆచరించేలా చేసినటువంటి యొక్క ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా ఈ గురు పూర్ణిమ నాడు గుర్తు చేసుకోదగిన వాళ్లే. అటువంటి సద్గురులందరికీ కూడా గురుపూర్ణిమ శుభాకాంక్షలు తెలియచేస్తూ గురుంపర గురు పరంపర ఏర్పాటు చేసినటువంటి యొక్క ధర్మంలో ఆ జ్ఞానంతో జీవనయానాన్ని కొనసాగించాలని, హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి జీవ నిర్జీవ పదార్థంలో కూడా సద్గురువును దర్శించాలని, తద్వారా జీవన్ముక్తి పొందాలని ఆకాంక్షిస్తూ స్వస్తి.